మహాగణాధిపతి ఏ నమ ఓం గంగ్ గంగ్ గణపతి ఇప్పుడు రాబోయే ఉగాది మార్చి ముప్పయో తారీఖు సర్వాధి సర్వ నామ సంవత్సరం సర్వ సర్వావసు నామ సంవత్సరం రాబోయే మార్చి ముప్పైవ తారీఖు ఉగాది రాబోతోంది కాబట్టి ఆ ఉగాదిని ఆ ఉగాది నాడే మీనరాశిలో షష్టగ్రహ కూటం ఏర్పడుతోంది ఆ షష్టగ్రహ కూటం వల్ల వచ్చే విపత్తులు రకరకాలుగా ఉన్నాయి ఏ రకంగా అంటే అన్ని రాసులకి ప్రాబ్లమ్స్ కనపడుతున్నాయి ఇప్పుడు ఆ షష్టగ్రహతో కోసం రాశిలో ఏర్పడడం వల్ల ఏ ఏ రాశులకు ఇబ్బందులు ఉన్నాయి రాజకీయ పరంగా ఎలా ఉంది దేశకాల పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అండి ఈ వేళకి జరుగుతున్న పరిణామాలు ఈ సష్టగ్రహ కూడా దేశ అరిష్టాలు ఎక్కువ ఉంటాయి యాక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి సునామీలు ఎక్కువ ఉంటాయి ప్రజల్లో ప్రజల నమ్మకాలను అయినా బ్రతకైపోతుంది రాజకీయ నాయకులు విపరీతమైన ప్రాబ్లమ్ సినిమా వాళ్ళకి విపరీతమైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అలాగని ఎవరు ఏ దేవుణ్ణి ఏ రకంగా కొలిస్తే ఈ షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ పోవడానికి రెమెడీలు ఏం చేసుకోవాలంటే వారహి దేవిని హోమం చేసుకోవడం వల్ల కానీ రాజస్య యాగం చేసుకోవడం వల్ల కానీ ఏ అమ్మవారికైనా అయినా గాయ గాయత్రి హోమం చేయించుకోవడం వల్ల కానీ వాళ్ళకి కొంచెం మనశ్శాంతి రావడం కానీ ఆరారోగ్యాలతో ఉండడం కానీ విపరీతంగా ఇప్పుడు ఈ రాబోయే కాలం మార్చి ముప్పై పాల్గొన మాసం చైత్రమాస అమావాస్య నుంచి రాబోయే ఉగాది పండగ చాలా ఘోరాతి ఘోరంగా ఉంది దీన్ని బట్టి ఎవరు ఏ ఏ రకంగా ఏ విధుల్లో ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ సినిమా వాళ్ళకు కానీ విపరీతమైన ఇబ్బందులు వస్తాయి ఇది ఆలోచించుకుని ప్రతి ఒక్కళ్ళు దైవ దైవ దైవికంగా అన్ని రకాలుగా పూజలు చేయించడం కానీ అనేక రకాల గుహమాలు చేయించుకోవడం వల్ల కానీ విధి విధానాలు పాటించడంలో ఏ ఇబ్బందులు రాకుండా చేసుకోవాలంటే ఒకటే మార్గం అయ్యా మేషరాశి వారికి చాలా ఇబ్బందులు ఉన్నాయి ఈ షష్టగ్రహ కుంభం అలాగే వృషభ రాశికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి పోతే మిథున రాశికి చాలా టాపుగా ఉంది తులారాశికి అలాగే తులారాశికి సూపరు కన్య సింహరాశి వాళ్ళకి టాపు అలాగే చెప్పుకుంటూ పోతుంటే ఇప్పుడు ఎలాగో షష్ఠగ్రహ కుంభం కూ కూటమి మార్చి ముప్పై తారీఖు నాడు వచ్చే ఉగాది పండుగ నాడే ఈ విధి ధానాల్లో ఫస్ట్ చెప్పవలసింది ఏంటంటే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంది తుల రాశి వాళ్ళకి చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి చాలా బాగుంది అలాగే కన్యా రాశి కూడా పర్వాలేదు ఈ రాశులు మిగతా కుంభరాశికి బాగోలేదు మీన రాశి బాగలేదు మకర రాశి కూడా చాలా బాగుంది ఈ సషగ్రహ కూటం వల్ల దేశంలో ఏ ఏ విధా విధానాలు ఏ పరిస్థితులు అడ్డం తిరుగుతాయా అంటే రకరకాలుగా ఏ వ్యక్తి ఏ వ్యక్తిత్వం చూసినా మనస్ఫర్ధలు ఎక్కువ అవుతాయి కుటుంబ కలహాలు ఎక్కువ అవుతూ ఉంటాయి జాగ్రత్తలు పాటిస్తూ ఏ ఏ విధంగా మనం ప్రవర్తించాలో ఎవరితోటి ఎంతంత జాగ్రత్తలు తీసుకోవాలో ఏ విధానంగా ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి ఆ ముందుకు వెళ్ళేటప్పుడు ఎవరితో పరిచయాలు ఎక్కువ పెట్టుకోవాలి పెట్టుకోకూడదు పోతే ఇప్పుడు రాజకీయంగా విపత్తులు తెలుగు రాష్ట్రాల్లో భయంకరమైన విపత్తులు రాబోతున్నాయి ఈ షష్టగ్రాహ్కూట రాజకీయంగా తెలుగు రాష్ట్రాల్లో విపత్తులు వస్తున్నాయి మూ ప్రభుత్వాలు ఎలా ఉన్నాయంటే తారమారవడానికి కొంతమందిలో కొంతమంది మంత్రులు మారే ఛాన్సెస్ తెలంగాణలో కనపడుతున్నాయి ప్ర ప్రభుత్వ పరంగా చూస్తుంటే ఎక్కడ చూసినా అరాచకాలే కానీ మామూలుగా పరిపాలనా విధానం ఏ స్టేట్ లో జరగట్లేదు ఆ విధానం ఏంటంటే ప్రజలకు అందుబాటులోగా లేకుండా ఉంది ఈవేళ ప్రజలకు అందుబాటులో లేకుండా నాయకుల పరిపాలన ఎంత వాళ్ళు స్వార్థానికే చేస్తున్నారు కానీ మనస్ఫూర్తిగా మనకు దగ్గర ఉండి మనకు ఓటు వేసేది ప్రజల్ని మనం ఆదుకోవాలనే ఆలోచన ఎక్కడ సంక్షేమ పథకాలు లేవు రెండు రాష్ట్రాల్లో ఏ రకమైన విధి విధానాలు ప్రజలకు అందుబాటులో నాయకులు లేరు ఈ విధంగా జరుగుతోంది కాబట్టి రాబోయే ఉగాది పర్యంతం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి కొంతమందికి ఏలినాడు సేన ఏర్పడుతోంది ఏప్రిల్ పదిహేడో తారీఖు మేషరాశి వాళ్ళకి ఏలినాడు స్టార్ట్ అవుతోంది అలాగే ఇప్పుడు కుంభరాశికి వెళ్ళిన శని ఆల్రెడీ రన్నింగ్లో ఉంది మీనరాశికి రన్నింగ్లో ఉంది అలాగే పోతే ఇంకా సింహరాశి వాళ్ళకి అష్టమ శని స్టార్ట్ అవుతుంది అలాగే ధనుసు రాశి వాళ్ళకి అర్థాష్టమ శని స్టార్ట్ అవుతుంది ఈ వీళ్ళందరూ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఏ ఏ విధానాలుగా ప్రవర్తించాలంటే ఫస్ట్ ఫస్ట్ మేషరాశి వారు అతి జాగ్రత్తలు తీసుకోవాలి ఇలాగంటే ఎంతోసేపు ఆంజనేయ స్వామి దేవాలయాలకు వెళ్ళడం వాళ్ళ అక్కడికి వెళ్ళి ప్రదక్షణాలు చేసుకోవడం హనుమంతుడు తామలపాకు పూజ చేయించడం వడమాల వేయడం నవగ్రహాల ప్రదక్షిణాలు చేయడం దానివల్ల ఉత్తమైన ఫలితాలు వస్తాయని వారికి శని కంట్రోల్లో ఉంటాడని ఎన్నో రకాలుగా ఆ దైవ నిర్ణయం చేస్తుంది కాబట్టి అందరూ మేషరాశిలో ఏ జాగ్రత్తలు యాక్సిడెంట్లు ఉంటాయి ఉద్యోగాలు ఇబ్బందులు పడతారు ఫ్యామిలీలో ఇబ్బందులు పడతారు ఇవన్నీ ఆలోచించుకుంటూ తగు నిర్ణయం తీసుకుంటూ దైవన్న ఎంతసేపు దైవభక్తి శివాలయంకి వెళ్ళడం ప్రతి సోమవారం ప్రతి శనివారం హనుమంతుడి దర్శనం నవగ్రహాలు దర్శనం చేసుకోండి అన్ని రంగాల్లో అన్ని విధాల మీరు సక్సెస్ అవుతారు అలాగే వృషభ రాశికి రేపు ఏప్రిల్ పదిహేడు నుంచి అన్ని బాగున్నాయి ఇకపోతే మిథున రాశి వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి ఉగాది పర్యంతం వచ్చే ఉగాది అంత వరకు ఏప్రిల్ ఇరవై ఆరు వరకు మళ్ళా ఇరవై ఆరు పంతొమ్మిది ఇరవై ఆరో సంవత్సరం దాకా ఇరవై ఐదు నుంచి చాలా అనుకూలమైన పరిస్థితులు మిథున రాశికి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాయి దానివల్ల అనేక రకాలు వాళ్ళు భూమి కొనవచ్చు ఇంట్లో ఉంటే వివాహం కాని వాళ్ళకి వివాహము ఉద్యోగాలు ఉద్యోగం స్థలం లేని వాళ్ళకి స్థలం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇన్ని రకాలుగా వారికి మిథున రాశికి చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నాయి అలాగే ఇక పోతే కర్కాటక రాశికి ఏప్రిల్ పదిహేడు నుంచి అష్టమ శ్రీ వెళ్ళిపోతా ఉంది అష్టమ శ్రేణి వల్ల కర్కాటక రాశి వాళ్ళకు కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు పూర్తిగా కాదు మిశ్రమ ఫలితాలు వాళ్ళు అనుకున్నట్టుగా చదువులో కానీ ఇప్పుడు మాకు సక్సెస్ చదువులో సక్సెస్ అవ్వడం కానీ ఫైనాన్షియల్ గా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి డబ్బులు రావడం కానీ అప్పిచ్చిన చోట తిరిగి రావడం రావడం కానీ వీళ్ళకి రావాల్సింది ఏమూలన్నా ధనం రావడం కానీ ఇల్లు స్థలాలు కొనడం అనేది ఆప్ ఏప్రిల్ నుంచి వీళ్ళకు కూడా అనుకూలమైన పరిస్థితులు వస్తున్నాయి అలాగే సింహరాశికి చాలా అనుకూలంగా ఉంది కాకపోతే సింహరాశి వాళ్ళకి ఏప్రిల్ పదిహేడు అష్టమ శని ప్రారంభం వలన చిన్న చింతగా ఇబ్బందులు ఉంటాయి మిశ్రమ ఫలితాలు అని మరీ భయపడవలసిన అవసరం లేదు వారు కూడా ప్రతి శనివారం హనుమంతుడు దర్శనం చేసుకోవడం వారికి అక్కడ నువ్వులు నల్ల నువ్వులు నా నూనె ఆ శనేశ్వరుడికి ప్రతి శనివారం ఇలా చేసుకోవడం వలన ఫలితం దక్కడం ఆంజనేయ వడమాల వేయడం వాళ్ళకు కూడా హనుమంతుడి కటాక్షించి వాళ్ళకు కూడా మంచి ఇబ్బందులు లేకుండా చూస్తాడని చెప్పడానికి ఉంది అలాగే కన్యా రాశి వాళ్ళకు కూడా ఏప్రిల్ పదిహేడు నుంచి చక్కటి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇంకపోతే తులారాశి టాప్ పొజిషన్ లో ఉన్నారు తులారాశి వారికి ఏ రకంగా చూసినా అన్ని విధాల అన్ని రంగాల్లో ఇప్పటి దాకా పడ్డ బాధలు కానీ శారీరక శ్రమ కానీ ఫైనాన్షియల్ సమస్య కానీ ఎలా ఉన్నప్పటికీ వారికి అన్ని విధాల ఉద్యోగస్తులకు ఉద్యోగాల్లో ఇబ్బందుల తొలగిపోవడం శారీరకంగా ఇబ్బందులు పడుతున్న తులారాశి వారికి ఆయురారోగ్యాలు ఇవ్వడం ఫైనాన్షియల్గా ఎదుగుదల ఉద్యోగంలో మంచి పేరు బిజినెస్ చేస్తే బిజినెస్లో లాభాలు ఇన్ని రకాలుగా వారికి చాలా బాగుందని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే తుల మగ వృషిక రాశి వారికి కూడా అష్టమశాల వెళ్ళిపోతా ఏప్రిల్ పదిహేడు నుంచి వృషిక రాశికి కూడా ఏప్రిల్ పదిహేడు నుంచి అంటే రాబోయే కాలం వారికి కూడా ఇళ్లలో శుభకార్యాలు జరగడం వారికి ఏదైనా ఫైనాన్షియల్ ఇబ్బందులు కానీ అనారోగ్య ఇబ్బందులు కానీ ఉంటే కనుక వారికి అన్ని విధాల ఆ భగవంతుడు తోడ్పడతాడు రాబోయే కాలం వృచ్చిక రాశికి కూడా చాలా బాగుంది ఇకపోతే ధనుస్సు రాశికి అర్ధాశ్రబి స్టార్ట్ అవుతోంది ఏప్రిల్ పదిహేడు అయినప్పటికీ ఆ అర్ధ వల్ల శనివారాలు హనుమంతుడిని నమ్ముకోండి శనిశ్వరు నవగ్రహాల పూజ చేయించుకోండి దానివల్ల కూడా మీకు అంత ఇబ్బంది పెట్టడు ధనం బాగుంటుంది ఉద్యోగపరంగా బాగుంటారు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటే కూడా సక్సెస్ అవుతారు ధనుసు రాశి వాళ్ళు వాళ్ళకు కూడా ఒడిదు ఉడుకులు తగ్గడం ఇప్పటిదాకా పడ్డ బాధలకి ఆ భగవంతుడు అన్ని విధాల అనుగ్రహిస్తాడని చెప్పడానికి వీలుగా ఉంది పోతే ధనుసు రాశి వాళ్ళకి రాబోయే కాలంలో చాలా చాలా ఇప్పటిదాకా ఆగిపోయిన పనులు కానీ ఇబ్బందులు ఏ ఏమున్నప్పటికీ తొలగి హనుమంతుడు దైవల్ అన్ని విధాలా బాగుంటారని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే మకర రాశికి మకర రాశి కూడా ఏం అని ఎండ్ అయిపోయింది ఏప్రిల్ పదిహేడో తారీఖు మకర రాశికి ఏం శని ఎండ అయింది కాబట్టి వారు కూడా బ్రహ్మాండమైన పొజిషన్కి వెళ్ళడం ఇప్పుడు దాకా పడ్డ బాధలకి ఆరోగ్య అనారోగ్య పరంగా కానీ ఫైనాన్షియల్ ప్రకారంగా కానీ ఏ రకంగా చూసినా వారికి అష్టైశ్వర్యాలు పట్టడం ఇల్లు లేని వారికి ఇల్లు పెళ్లి లేని వారికి పెళ్లి ఉద్యోగం లేని వారికి ఉద్యోగం ఇన్ని రకాలు ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి వాళ్ళకు కూడా రాజయోగం పడుతోంది అలాగే కుంభరాశి కుంభరాశి వాళ్ళకి కొంచెం శని ఇబ్బంది ఈ ఒక్క ఏడాది తర్వాత వాళ్ళకు కూడా ఈ సంవత్సరం కూడా ఇబ్బందులు ఉన్నాయి కుంభరాశి వాళ్ళకి దానికి వాళ్ళు శనేశ్వరులు బాగా కొలవాలి ఆంజనేయ స్వామిని బాగా వేడు చేసుకోవాలి హనుమంతుడు వడమాల కానీ తమలపాకులతో అర్చన కానీ సింధూరం ఆయనకి ఇవ్వడం కానీ ఎంతో జరగడం జరుగుతుంది అలాగే ప్రతి శనివారం వీళ్ళు చక్కగా శని త్రయదోశి వచ్చినప్పుడు కానీ శనివారం కానీ హనుమంతుడు గుడికి వెళ్ళడం నవగ్రహ ప్రదక్షణ చేయడం అక్కడ తైలాబ్ శాఖ చేయించుకోవడం వల్ల కుంభరాశి కూడా కొంచెం మార్పులు మిశ్రమ ఫలితాలు ఇకపోతే మీనరాశి లాస్ట్ రాశి మీనరాశి ఆ మీనరాశి వాళ్ళకి శని బాగా ఎక్కువగా ఉంది చాలా ఇబ్బందులు ఉన్నాయి అందులోనే మీనరాశిలోనే రాహువు ఆ రాహువులోనే షష్ఠగ్రహ కూటం ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీనరాశి వాళ్ళు కొంచెం కంట్రోల్గా ఉంటూ దైవ బలం ఎంతసేపు దేవుడు దేవుడు శనేశ్వరుని చక్కగా కొలవడం ఆంజనేయ స్వామిని కొలవడం శివపారుతులను కొలవడం వలన మీనరాశి వాళ్ళకి కొంచెం కంట్రోల్ అవ్వ అయినప్పటికీ అతి జాగ్రత్తలు తీసుకోక తప్పదు అందుకు ఈ పన్నెండు రాసులు వాళ్ళు షష్టగ్రహ కూటంలో పడుతున్న బాధలకి అనేక రకాలుగా భగవంతుడి దైవాల అందరూ బాగుండాలని నూతన సంవత్సరం విశ్వావసనామ సంవత్సరం రాబోయే సంవత్సరంలో మార్చి ముప్పై తారీఖు ఉగాది పండగ అన్ని విధాలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా నేను అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను తులారాశి వారికి ఎలాగుంది అంటే విశ్వావసనామ సంవత్సరంలో ఆదాయం ప పదకొండు వేయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం రెండు వీరికి కూడా స్వాతి నక్షత్రం తులారాశి వారికి విశాఖ రాశి వారికి ఎటువంటి ఫలితాలంటే యోగం పడుతుంది వీరికి ఏ ఏ విషయంలో చూసినా ఇప్పటిదాకా పడ్డ బాధలకి నామ సంవత్సరం మార్చి ముప్పై నుంచి ప్రారంభమవుతోంది పాడ్యుడినాడు దా పాల్గొన మాసం వెళ్ళిపోయి చైత్రమాసం వస్తుంది కాబట్టి అక్కడి నుంచి వీళ్ళకి అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందులలోంచి బయటపడడం కానీ శారీరక బాధలు కానీ ఇంట్లో సమస్యల వల్ల కానీ పిల్లల వల్ల కానీ భార్యాభర్తల వల్ల కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తులారాసికి మహారాజయోగం పడుతుంది ఆ రాజయోగం ఎలా ఉంటుందయ్యా అంటే అసలు చెప్పడానికి లేదు అసలు ఊహిన నిన్న దాకా ఇలా ఉన్నాం ఈవేళ ఇలా జరిగింది దాన్ని ఎంతమైన కళ అనే స్టేజ్లోకి పెడతారు చేత వీళ్ళకి రాజ్యభోగం పడుతుంది వీళ్ళు ఎంతసేపు లక్ష్మీ నరసింహస్వామిని స్వాతి నక్షత్రం తులారాశివారు లక్ష్మీ స్వామిని ఆరాధన చేయడం తరచు వారి గుడికి వెళ్తూ ఉండడం స్వాతి నక్షత్రం వచ్చినాడు అసలు లక్ష్మీన లక్ష్మీ స్వామి నక్షత్రమే తులా స్వాతి నక్షత్రం ఆ స్వాతి నక్షత్రం వచ్చిన నాడు లక్ష్మీ స్వామి దేవాలయానికి వెళ్ళడం కానీ చక్కగా ఆయనకి అర్చన చేయించడం కానీ ఆయనకి అభిషేకం చేయించడం వల్ల కానీ రాజయోగం తొలతూగుతూ ఉంటారు అన్ని రంగాల్లో ఫైనాన్స్ పరంగా కావచ్చు హెల్త్ ప్రకారం కావచ్చు ఏ రంగంలో చూసినా వ్యాపారంలో చూసినా వివాహ విషయాల్లో సంతాన పరంగా చూసినా ఆ ఇంట్లో శుభకార్యాలు శుభవార్తలు వినడం బంధువర్గం నుంచి మంచి పేరు ప్రదర్శలు రావడం సంఘంలో గౌరవం మనం చేసే ఉద్యోగాల్లో పేరు పేరు ప్రదర్శనలు రావడం జరగడం తధ్యం అని చెప్పడానికి ఎన్నో విధాలుగా తులారాశికి అన్ని రంగాల్లో అన్ని అలాగే వ్యక్తిగత జాతకం కూడా చూసుకోండి రాశ్యాధిపదే కాదు వ్యక్తిగత జాతకంలో అక్కడ మీ దశలు కూడా ఒక్కసారి మీ దగ్గరగా ఉన్న సిద్ధాంతాన్ని కాంటాక్ట్ చేసుకుంటూ చక్కటి ఫలితాలు పొందమని మీకు మనవి చేసుకుంటూ అర్థం చేసుకోండి పదే పదే చెప్తున్నాను వ్యక్తిగతం కూడా చూడండి దైవికంగా వెళ్ళండి అన్ని రకాలుగా బాగుంటారు ఇకపోతే విశాఖ నక్షత్రంలో కూడా రెండు రాసులు తులారాశి నడుస్తుంది కాబట్టి అలాగే వాళ్ళకు కూడా చాలా బాగుంది అన్ని విధాల విశాఖ నక్షత్రంలో కూడా ఇప్పటిదాకా అన్ని విధాల ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ కూడా సక్సెస్ కొడతారు అలాగే వృచ్చిక రాశి కూడా తులారాశి ఉర్చిక రాశిలో కూడా ఉంటాయి వాళ్ళు కూడా చాలా బాగుంటాయి విశాఖ నక్షత్రాన్ని కూడా అన్ని విధాలా బాగుంది భగవంతుడి దేవుల్లో వచ్చిన ఇకపోతే ధనస్సు రాశి ధనస్సు రాశి వారికి వృచ్చిక రాశి అయిపోయింది వృచ్చిక రాశి వారికి ఎలా ఉన్నాయా అంటే అసలు రాజపూజ్యం ఐదు అవమానం రెండు ఏ రకంగా చూసినా వృచ్చిక రాశికి కూడా చాలా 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 మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి ఇది ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడం కానీ ఇప్పటిదాకా అనారోగ్య బాధలు ఉన్నవారు కానీ ఇప్పటిదాకా ఫైనాన్స్ సమస్యలు ఉన్నవారు కానీ వృచ్చిక రాశి ప్రకారంగా చూస్తే వాళ్ళకు కూడా చక్కటి ఫలితాలు ఉన్నాయి ఎందుకంటే రాజపూజ్యం బాగుంది అవమాన విషయాలు బాగున్నాయి ఆదాయం రెండు వే పద్నాలుగు జరుగుతోంది కాబట్టి వృచ్చిక రాశికి కూడా రాజా రాజ రాజపూజ్యం ఐదు రెండు జరుగుతుంది వీరికి ఏ రకంగా చూసినా చక్కటి ఫలితాలు రావడానికి అన్ని విధాల అన్ని రంగాల్లో వీరు కూడా బాగుంటారని చెప్పడానికి విశ్వావసనామ సంవత్సరం మార్చి ముప్పైవ తారీఖు కానీ ఏప్రిల్ పదిహేడు నుంచి అండి వీళ్ళకి రాజ్యభోగం పడుతుంది వీరు అన్ని విధాల అన్ని రంగాల్లో అనురాధ నక్షత్రం వారికి వృత్తికి రాసైనా విశాఖ నక్షత్రం వృత్తికి రాసైనా జ్యేష్ట నక్షత్రం వృత్తికి రాసైనా వీళ్ళందరికీ మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి ఎందుకంటే అష్టమ శని ప్రభావం వెళ్ళిపోతుంది వీరికి చక్కటి ఫలితాలు ఇస్తున్నాయి నూతన సంవత్సరం ఉగాది పండగ నుంచి అలాగే ఆ ఉగాది మార్చి ముప్పై నుంచి అందులోనే షష్టగ్రహ కూటం ఏర్పడుతుంది కాబట్టి కొంచెం కొంచెం స్వల్ప దోషాలు ఉంటాయి ఆ షష్టగ్రహ కూటం మీనరాశిలో పడిందని ఈ మీనరాశిలో షష్టగ్రహ కూటం పడ్డ అందులోనే రాహు ఉండడం అందులోనే మళ్ళా శని మీనరాశిలోంచి కుంభరాశిలో కుంభరాశిలోంచి శని మళ్ళా మీనరాశిలోకి వెళ్ళడం వల్ల కొంచెం అక్కడ స్వల్ప ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి కానీ చాలా బాగుంటుందని చెప్పడానికి ఆస్కారం ఉంది కా ఏమైనప్పటికీ వ్యక్తిగతంగా వీరు వృక్షికి రాసి వాళ్ళు ఎంసైపు ఆరాధన చేయండి చక్కగా ఉంటారు వృక్షికి రాశి వారికి సుబ్రహ్మణ్యాశుడు అధిపతి అలాగే గణపతి అధిపతి కూడా ఉంటాడు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి వినాయకుడిని సుబ్రహ్మణ్యశ్వని ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు పొందండి వ్యక్తిగత జాతకాన్ని దగ్గరలో ఉన్న సిద్ధాంతిని దగ్గరికి వెళ్ళి ఏమండి మాకు జాతక ప్రకారంగా రాశి ప్రకారంగా ఉగాది నుంచి బాగుంది అంటున్నారు ఇప్పుడు మా దశని బట్టి ఏ ఏ చేసుకుంటే ఏ దశలో ఉన్నాం గురుమహాదశ శుక్రమహాదశ గురుమహాదశ ఏ దశలో ఉన్నాం మీరు చెప్తే దాన్ని బట్టి ఏ ధారణ చెయ్యాలి ఏ రెంగు పెట్టుకుంటే మేము బాగుంటాం అని ఆ సిద్ధాంతాన్ని అంటా చేయండి మీకు కూడా అన్ని విధాల అన్ని రాజయోగాలు పడతాయని చెప్పడానికి ఆస్కారం ఉంది ఇకపోతే మార్చి ముప్పై తారీఖు విశ్వాదన సంవత్సరం ఉగాది పండగ స్టార్ట్ అవుతోంది ఇకపోతే రాశిపాలాల్లో వస్తులోకి ద్వాదశి రాసులు వారికి ఏ ఏ రాశికి ఏ ఏ రకంగా ఉంది ఏ రా రాజపూజ్యం ఏంటి అవమానాలు చెప్పబడుతున్నాయి ఇక్కడ మేషరాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం ఏడు మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలు ఏళ్ళ ఏనాడుసనీ స్టార్ట్ అవుతోంది వారికి వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా దైవాన్ని బాగా నమ్ముకుంటూ ఆంజనేయ స్వామిని బాగా నమ్ముకుంటూ అలాగే కాలభైరవుడిని బాగా చేసుకుంటూ కాలభైరవుని చేసుకోవడం మేధా దక్షిణామూర్తికి చేసుకోవడం వల్ల కూడా వీరికి ఎన్నో రకాలుగా ఈ మేషరాశి వారికి ఏనాటలో కనపడే ఏమిటయ్యా అంటే ఎక్కువ యాక్సిడెంట్లు ఎక్కువ కనపడుతుంటాయి అంటే సెల్ఫ్ డ్రైవింగ్ జాగ్రత్త ఆ సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు వెనకాలనే కూర్చోండి లేదు కారు డ్రైవింగ్ వస్తే వెనకాలనే కూర్చోండి అతి జాగ్రత్తలు పాటిస్తూ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించాలి అలాగే అనారోగ్య సమస్యలు కూడా కనపడుతున్నాయి వారు ఎంతసేపు అంటే ఇక్కడ విధి విధానాలు వ్యక్తి వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా చెప్పాలి వ్యక్తిగత జాతకంలో అక్కడ ఏ మహాదశో చక్కగా చంద్రమహాదశ లేకపోతే శుక్ర మహాదశో నడుస్తున్న వాళ్ళకి ఇబ్బందులు తక్కువ ఉంటాయని చెప్పాలి అలాగే ఏ రావు మహాదశో చంద్ర మహాదశో జరుగుతున్న వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి అని చెప్పడానికి ఏదైనా ఉన్నప్పటికీ వీళ్ళకి ఏది ముప్పై మార్చి ముప్పై ఉగాది నుంచి మళ్ళా జాగ్రత్తలు బాగా పాటించాలి ఇంట్లో సమస్యలు ఉంటాయి బయట సమస్యలు ఉంటాయి వ్యాపార సంస్థల్లో వాళ్ళకి కొంచెం డల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చే ఉద్యోగస్తులకి ఆఫీసుల్లో సమస్యలు ఎక్కువ ఉంటాయి అలాగే ఏది చూసినప్పటికీ ఏది చెప్పినప్పటికీ దైవ నిర్ణయాన్ని బట్టి దైవ కార్యాలు ఎంతసేపు మేషరాశికి అధిపత్య సుబ్రహ్మణ్యశ్వరుడు అలాగే కేతులు ఆ వినాయకుడిని సుబ్రహ్మణ్యశ్వరుని బాగా ఆరాధిస్తూ చక్కటి ఫలితాలు పొందుతూ శనేశ్వరుడు ప్రతి శనివారం మహా ప్రతి శని దశకి తైలాభిషేకాలు చేయించుకోండి ఆంధ్రాలో ఎక్కడెక్కడయ్యా ఈ శనిశ్వర దేవాలయాలు అంటే ఆంధ్రాలో మనకి రావులపాలెం దగ్గర మందపల్లి అనే గ్రామంలో చక్కటి ఫలితాలు ఇవ్వడానికి శని త్రయోదశి నాడు చేసుకోవడానికి వీళ్ళకి చక్కటి ఫలితాలు ఇస్తే మందపల్లి రావులపాలెం గ్రామంలో అలాగే ఇంకా పోతే శనిపూర్ అక్కడికి వెళ్ళడం ప్రతి శనియదశకి శని శంగనాపూర్ వెళ్ళడం అక్కడ మేషరాశి వాళ్ళు తైలాభిషేకం చేయించుకోవడం కానీ శనేశ్వరుని ఆరాధించడం కానీ హనుమంతుడు దర్శనం చేసుకోవడం సింధూరం పెట్టుకోవడం దానివల్ల ఎన్నో రకాల ఉపయోగం ఉన్నాయి ఈ మేషరాశి వాళ్ళు అతి జాగ్రత్తలు వ్యాపార ఇబ్బందులు వస్తూ ఉంటాయి దశని బట్టి వ్యక్తిగత జాతకం వేరు రాశి ఫలం వేరు అని మన్నవించుకుంటూ చెప్తున్నాను అర్థం చేసుకోండి రాశి ఫలితాలు వేరు వ్యక్తిగత జాతకం వేరు చాలామంది ఈ మధ్య ఫోన్లు చేసి అడుగుతున్నారు ఏమంటే మేషరాశికి కాపాడండి అలా చెప్పకూడదు రాశి ఫలితం వేరు వ్యక్తిగత జాతకం వేరు మేషరాశి వాళ్ళందరికీ మొత్తం అందరూ కొన్ని లక్షల మంది ఉంటారు అందరు మేషరాశి వాళ్ళు బాగోలేదని చెప్పడం కొండదు ఉండదు బాగుందని చెప్పడం అప్పుడు వ్యక్తిగత జాతకంలో రాశి ప్రకారంగా ఇక్కడ ఏలు నడిసేది వ్యక్తిగతంగా అక్కడ దశ ఏ పురు మహాదశ పురు శుక్రమహాదశ జరుగుతున్నప్పుడు వీళ్ళకి కొంచెం సగం ఫలితాలు మంచి ఫలితాలు జరుగుతాయని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది అలాగే వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజి ఒకటి అవమానం మూడు వీరికి ఎలా ఉంటుంది అంటే రేపు రాబోయే కాలం ఏప్రిల్ పదిహేడో తారీఖు నుంచి కొన్ని విధాల్లో వీళ్ళకి కొన్ని కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉంటాయి వాళ్ళకు కూడా అదృష్టం పట్టబోతోంది ఏ రకంగా అయ్యా అంటే శుక్రుడు అధిపతి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళకి అలా చెప్పడానికి రోహిణీ నక్షత్రం వాళ్ళకి నాలుగు పాదాలకి చక్కటి ఫలితాలు ఇస్తాయి